Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను మీకోసం మంచి Tan Removal Soap ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది ఇంట్లోనే హోమ్ మేడ్గా న్యాచురల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. నేను దానికోసం ముందుగా అయితే 1.5 టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే 1.5 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ అంటే చిన్న చెంచాతోటి పసుపు కొద్దిగా తీసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కాఫీ పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. నేను ఇందులో 2 అంటే 2 మాత్రమే చాలు ఈ విటమిన్ క్యాప్సూల్స్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత దీని అయితే బాగా కలుపుకోవాలండి. ఈ వినగా మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ అలాగే వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ Tan Removal Soap మనం ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు అండి, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. నేను దీనికోసం ఆన్లైన్లో ఆ వేదానం ప్రోడక్ట్ వాళ్ళ శాండల్వుడ్ సోప్ బేస్ తీసుకున్నాను. దాంతోపాటు ఎసెన్షియల్ ఆయిల్ కూడా ఇచ్చారు. ఫ్రాగ్రెన్స్ అయితే చాలా బాగుంది, నేను అదే యూజ్ చేశాను ఇందులో. ఇది కలుపుకొని ఈ బ్యాటర్ అంతా పక్కన ఉంచేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సోప్ బేస్ అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ ఉందండి. ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. 300 అలా పడిందనమాట హాఫ్ కేజీ వచ్చేసి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డబుల్ బాయిలింగ్ విధానంలో దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని వాటర్ వేసుకొని వేరొక బౌల్లో ఈ చిన్న చిన్న పీసెస్ని వేసుకొని బాయిల్ చేసేసుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి, రైస్ ఫ్లోరు, అలాగే పసుపు, కాఫీ పౌడర్ ఏదైతే ఉందో ఆ బ్యాటర్ని అందులో వేసుకొని కలుపుకోవాలండి. బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదైతే మనం ఎలాంటి కెమికల్స్ యూస్ చేయట్లేదండి. చక్కగా నీట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. చాలామంది ఎండకి తిరిగి బాగా ట్యాన్ అయిపోతూ ఉంటారు. సో ఈ సోప్ అనేది ట్యాన్ రిమూవల్కి బెస్ట్ సోప్ అనమాట. మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే వాడి చూశాను. మంచి స్కిన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇందులో కాఫీ పౌడర్ వేస్తున్నాము, ప్లస్ శనగపిండి కూడా వేసాము, రైస్ ఫ్లోర్ కూడా వేసాము కాబట్టి మంచి స్క్రబ్ లాగా ఉంటుంది. సో మీరు హ్యాపీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే సోప్ బేస్ అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇది కొద్దిగా ఒక 5 to 10 minutes కొద్దిగా ఆరనివ్వాలండి. చల్లగా, మరీ చల్లగా అవ్వకూడదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అంతా విస్కర్తో కలుపుకుంటే చాలా బాగా కలుస్తుంది. నేనైతే ఇది మొత్తం అంతా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అలా ఉంచేసుకొని, 10 నిమిషాలు అంటే ఎక్కువ అవుతుంది, ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి కలుపుకున్న తర్వాత ఆ సోప్ మౌల్డ్స్లోకి తీసుకొని సోప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. సోప్ మౌల్డ్స్ లేకపోతే మీ దగ్గర చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి, గిన్నెలు ఉంటాయి కదండి, ఆ స్టీల్ బౌల్లో వేసినా కానీ సోప్ ప్రిపేర్ అయిపోతుంది. సోప్ మోల్డ్స్ అవసరం లేదు. సో నా దగ్గర ఉంది కాబట్టి నేను అందులో వేసాను. ఈ సోప్ మోల్డ్స్ అనేవి కనీసం వేసిన తర్వాత ఒక 4 అవర్స్ పడతాయండి ఇవి కొంచెం గట్టి పడడానికి. వీటిని లేదు త్వరగా కావాలి అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే సరిపోతుంది. తర్వాత ఇవైతే చాలా చక్కగా రెడీ అయ్యాయండి. చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా సోప్ అయితే చాలా అంటే చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇది డైలీ మనం మంచి ట్యాన్ రిమూవల్ సోప్గా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, ఇవాల్టి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అని మీకు అనిపించినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.